Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Pan India star Prabhas, sensational director Prashanth Neel తెరకెక్కించిన సంచలన చిత్రం సలార్. ఈ Cinema ఏమాత్రం ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ చేశారు. దీంతో ఎందుకు ప్రమోషన్స్ చేయడం లేదు అనే విమర్శలు వచ్చాయి. అయితే ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచే బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. 6 రోజుల్లోనే 500 కోట్లు కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. అయితే Telugu రాష్ట్రాల్లో బాగానే వసూలు కలెక్ట్ చేస్తోంది. కానీ మిగిలిన రాష్ట్రాల్లోనూ అలాగే హిందీలోనూ ఇంకా కలెక్షన్స్ రాబట్టాల్సింది. కానీ ఆశించిన స్థాయిలో వసూలు రావడం లేదు. అయితే సలార్ కలెక్షన్స్ గురించి బాహుబలి నిర్మాత శోభు యార్లగడ్డ చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. ఇంతకీ ఏమన్నారంటే, Film మేకర్స్తో జరిగిన రౌండ్ టేబుల్ మీటింగ్లో శోభు యార్లగడ్డ మాట్లాడుతూ, ముందుగా ఈ సినిమాలో పాత్రలు ఎలా ఉంటాయి, ఖాన్సార్ ప్రపంచం ఏంటి అనేది ముందుగా పరిచయం చేస్తుంటే ఆడియన్స్కు కన్ఫ్యూజ్ ఉండేది కాదు. తనైతే అలాగే ముందుగా ఆ ప్రపంచాన్ని పరిచయం చేసేవాడిని అన్నారు. అలాగే బాలీవుడ్లో సలార్ 100 కోట్లకు పైగా కలెక్ట్ చేస్తుంది. అయితే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ రావాల్సింది. అక్కడ కలెక్షన్స్ తక్కువగా ఉండటానికి కారణం షారుఖ్ ఖాన్ డంకీ Movie కాదని, అక్కడ అసలు ప్రచారం చేయకపోవడమే అన్నారు. బాహుబలి హీరో, కేజీఎఫ్ డైరెక్టర్ చేసిన ఇంత పెద్ద సినిమాను అక్కడి జనాలు సీరియస్గా తీసుకోలేదు. శోభు యార్లగడ్డ చెప్పింది నిజమే అనిపిస్తుంది. అనిపించడం కాదు, నిజంగా నిజం. ఈ సినిమాను బాగా ప్రమోట్ చేస్తుంటే ఫలితం వేరే లెవెల్లో ఉండేది. Cinema బాగా తీయడం కాదు, ఆ సినిమాను అంతే బాగా జనాల్లోకి తీసుకెళ్ళాలి. అప్పుడే బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అవుతుంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ దర్శక ధీరుడు రాజమౌళిని చూసి నేర్చుకోవాల్సిందే.